అయితే సౌలు తాను చెయ్యాల్సిన పని చేయలేదు కాబట్టి చెయ్యకూడని పని ఏదో ఒకటి చేసి కవరింగ్ చేద్దాం అనుకున్నాడు. అప్పటికే శామ్యూల్కి మండింది. మండి సరే చివరికి దేవుడు సమూయేల్ని చివరిగా అటాక్ లాగా పంపించాడు. 15వ అధ్యాయంలో తీస్తారా? మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం. సౌలుకి దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ నెరవేర్చలేదు. కోపం వచ్చి సమూయేలు పంపించాడు. పంపిస్తే ఆయన ఆడిన నాటకాలు ఈ 15వ అధ్యాయంలో మనం చూస్తాం. ఇది 15వ అధ్యాయంలో మనం చూసేది. ఏం చూస్తాం ఒకటి మీకు చెప్పాను, మళ్ళీ ఒకసారి చదువుదాం. 15వ అధ్యాయం మొదటి వచనం, మొదటి సమూయేలు 15వ అధ్యాయం. ఒకానొక దినమున సమూయేలు మీద నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపెను. ఇది గతం. అయ్యా, ఒకప్పుడు నువ్వు గాడిదలు కాసుకునేవాడు, దేవుడు నన్ను పంపిస్తే నువ్వు రాజు అయ్యావు. యెహోవా మాట విను, నువ్వు రాజు ఇప్పుడు, నేను కాదనట్లా, నేను ఆ ప్రవక్తను మాత్రమే. నీ ముందు నేను కోన్ కిస్కాగాడిని, నీ ముందు నేను చిన్నోడిని, కానీ నా మాట వినమని నేను చెప్పను. నేను ఎవరి మాట వినమని చెప్తున్నాను తెలుసా? యెహోవా మాట. నా నోట వచ్చేటువంటి మాట నా మాట కాదు, దేవుని మాట. అదే మాట ఈ రాత్రి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈడెవడండి పెద్ద మాట్లాడుతున్నాడు అని అనుకుంటే నీ ఇష్టం. నా నోట వచ్చేటువంటి మాట నా మాట కాదు, దేవుని మాట. దేవుని మాట ధిక్కరిస్తే ఏమవుద్దో ఆలోచించుకో నువ్వే, నీ ఇష్టం. సౌలు గురించి, సౌలుతో సమూయేలు అంత స్పష్టంగా చెప్తున్నాడు, ఇది నా మాట కాదు, దేవుని మాట. నువ్వు రాజువే, ఇశ్రాయేలు అనే దేశానికి నువ్వు రాజువే, నేను కాదనట్లా. కానీ నేనెవరినో తెలుసా? సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నేనెవరినో తెలుసా? సైన్యాలన్నీ ఉంటాయి ఆ ప్రపంచంలో, వాటన్నిటికీ అధిపతి యెహోవా, ఆయన పంపిస్తే వచ్చిన వాడిని. నువ్వు ఒక దేశానికి రాజువి, కానీ నేనెవరినో తెలుసా? విశ్వానికి నేత, ఆయన నన్ను పంపిస్తే వచ్చాను. అది కాబట్టి గుర్తుపెట్టుకో. అమాలేకీయులు ఇశ్రాయేలుకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకులు వారికి విరోధులై మార్గమందు వారి మీదకు వచ్చారు కదా. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకులను హతము చేయొచ్చు. పురుషుల్నేమి, స్త్రీల్నేమి, బాలుర్నేమి, పసిపిల్లల్నేమి, ఎద్దుల్నేమి, గొర్రెల్నేమి, ఒంటెల్నేమి, గార్ధబముల్నేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకులను నిర్మూలము చేయమని చెప్పాను. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలోంచి బయటకు వచ్చేటప్పుడు అమాలేకీయులు ఇశ్రాయేలీల్ని వాళ్ళ ఊర్లోంచి అనలేమల. దేవుడు బతిమలాడాడు మోషే ద్వారా, ప్లీజ్ అంటే మేము అసలు ఏం ముట్టుకోము, వెళ్ళిపోతాం, కుదరదు అని అన్నాడు. అప్పుడు దేవుడు అమాలేకుల మీద కోపగించుకున్నాడు. ఏమన్నా తెలుసా? వీడంతు చూస్తా, నేను చెప్తే వినలేదు కదా అని దేవుడు కోపగించుకున్నాడు. ఆ మాట చెప్పిన తర్వాత 400 సంవత్సరాలు ఆగాడు దేవుడు. 400 సంవత్సరాలు, 400 సంవత్సరాలు రెక్టిఫై చేసుకోవడానికి అమాలేకీయులకి ఛాన్స్ ఇచ్చాడు.
వాళ్ళు రెక్టిఫై చేసుకోవాలి. కాబట్టి దేవుడు సమూల నాశనం చేయాలని డిసైడ్ అయిపోయాడు. ఇక్కడ ఒక పాఠం నేర్చుకోవాలి. దేవుడు కృప కలిగిన వాడే, దేవుడు కనికరం కలిగిన వాడే, దేవుడు ప్రేమ కలిగిన వాడే. ఎవరు? బైబిల్లో ఉన్న దేవుడు. అయితే ఆ దేవుడికి ఇంకొక గుణం కూడా ఉంది, పరిశుద్ధత. ఆ పరిశుద్ధతకి గనక తేడా వస్తే దేవుడు చేసే పని ఒకటే, నాశనం చేసేస్తాడు, కొట్టి పడేస్తాడు, తీసి పడేస్తాడు. దేవుణ్ణి రెండు విపరీత అర్థాల్లో చూస్తూ ఉంటారు. ఒక విపరీత అర్థం ఏంటి తెలుసా? దేవుడు కనికరం కలిగిన వాడు, కృప కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, నేనేం చేసినా పర్లా. రెండో విపరీత అర్థం ఏంటి తెలుసా? అమ్మో దేవుడా కోపగించుకుంటాడు, దేవుడు పరిశుద్ధుడు. ఇది విపరీత అర్థం. కానీ సత్యం మాత్రం మధ్యలో ఉంది. దేవుడు ప్రేమ, కనికరము, పవిత్రత, సత్యము కలిగినటువంటి వాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. బ్యాలెన్స్. మనం ఉండాల్సినటువంటి జాగ్రత్తలు ఉంటే పొందాల్సిన కనికరాన్ని మనం పొందుతూ ఉంటాం. దేవుడు అవకాశం ఇచ్చాడు అమాలేకీయులకి, జారవిడుచుకున్నాడు, దేవుడు వాళ్ళని లేపేశాడు. మీరు ఈ మాటలు వింటున్నప్పుడు మీకు కొన్ని కోపాలు వస్తే let me handle that. 3వ వచనం, కాబట్టి నువ్వు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయొచ్చు, పురుషుల్నేమి, స్త్రీలనేమి, బాలుర్నేమి, పసిపిల్లల్నేమి అందరినీ చంపే. పసిపిల్లల్ని ఎందుకు చంపేయాలి సార్ అని అంటారేమో. మీలో ఎవరికైనా ఇళ్లలో క్యాన్సర్ వచ్చినట్లయితే క్యాన్సర్ కణాలు తీసేసిన తర్వాత క్యాన్సర్ పోయింది అనుకోరు, కీమోథెరపీ అంటారు. అంటే రేడియేషన్ పెడతారు దాని మీద. పెడితే ఏమవుతుందో తెలుసా? ఆ క్యాన్సర్ అంటుకున్నటువంటి శరీరాన్ని కూడా కాల్చి పడేస్తుంది. ఒకవేళ అది కాల్చకపోతే క్యాన్సర్ కణం ఒక్కటున్న శరీరానికి అంటుకుంటే మళ్ళీ క్యాన్సర్ వస్తూనే ఉంటుంది. అందుకనే కాల్చేయాలి. మన శరీరాన్ని కాపాడటానికి ఒక లేయర్ మంచి కణాలని కాల్చేయాలి. ఒక లేయర్ కాల్చకపోతే అవ్వదు, అవ్వదు. దేవుడు సమాజాన్ని కాపాడటానికి, దేవుడు మంచిని కాపాడటానికి చెడు చేసే వాళ్ళు కొన్ని సందర్భాల్లో అవకాశం ఇచ్చిన తర్వాత నాశనం చేసేస్తారు. అమాలేకీయులు అందుకే కొట్టి పడేయ్ అని అన్నాడు. దేవుడు సౌలుకి ఆ ఆజ్ఞ స్పష్టంగా ఇచ్చిన తర్వాత పంపించాడు. సౌలు అమాలేకీయులతో యుద్ధం చేశాడు. 4వ వచనం నుంచి 9వ వచనం దాకా చూసేది అదే. యుద్ధం చేశాడు. యుద్ధంలో సౌలు గెలిచేశాడు. అయిపోయింది. సౌలు గెలిచిన తర్వాత ఆయన చేయాల్సిన పని ఏంటంటే రాజుని చంపాడు. చంపలేదు. అగాగు అనే అమాలేకీయుల రాజుని, పేరు గుర్తుపెట్టుకోండి, అగాగు అనే అమాలేకీయుల రాజుని ఆయన దాచిపెట్టాడు. ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఆయన హ్యాపీగా ఉన్నాడు. అబ్బా, అమాలేకీయుల మీద యుద్ధం గెలిచా అని హ్యాపీగా ఉన్నాడు. 10వ వచనం చూద్దాం. ఆ తర్వాత ఏమైందో. సమూయేలు మా యథావిధిగా రాత్రిపూట ప్రార్థన చేసుకుందామని ప్రార్థన చేసుకుంటుంటే అప్పుడు ఏం జరిగిందో చూద్దాం. 10వ వచనం. అప్పుడు యెహోవాకు సమూయేలుకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చిన. దేవుడే పూనుకొని సమూయేలుతో మాట్లాడుతున్నాడు. ఏమన్నా తెలుసా?
సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. Look at these words. దేవుడే ఉన్నాడు తెలుసా, ఈడున్నాడే సౌలు, ఆయన్ని రాజుగా ఏర్పరచున్నందుకు నా నెత్తి నోరు బాదుకున్నా, ఛీ, ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నానా అని బాధపడుతున్నా. దేవుడు సమూయేలుతో తన యొక్క బాధను వ్యక్తం చేసుకుంటూ ఉన్నాడు. ఈ రాత్రి బహుశా మనలో కొంతమంది గురించి దేవుడు అలా మాట్లాడతాడేమో. ఎలాగో తెలుసా, భారతదేశంలో 130 కోట్ల మంది ఉన్నారు. అందుట్లో 10 కోట్ల మందికే నా వార్త తెలుసు, 10 కోట్ల మందికే యేసు ప్రభు గురించి తెలుసు. 120 కోట్ల మందికి తెలియదు. 100లో 96 మందికి తెలియదు. 100లో నలుగురికే తెలుసు. ఆ నలుగురిలో మీరున్నారు. 100లో నలుగురు మీరే. ఆ 100లో నలుగురు మీరే. మీలో కొంతమంది జీవితంలో 500-600 సార్లు యేసు ప్రభు గురించి విన్నారు. 500-600 సార్లు విన్నారు యేసు ప్రభు గురించి. ఇన్ని సార్లు విన్న తర్వాత మీ జీవితంలో మార్పు కలగకపోతే దేవుడు ఏమనుకుంటాడు తెలుసా? నీ మీద కోట్లు ఖర్చు పెట్టాను రా, నీ మీద లక్షలు ఖర్చు పెట్టానే, ఇంత చేసినా జీవితంలో మార్పు రాలేదందుకు నాకు కలిగేది ఏంటి తెలుసా? నీ మీద అంత ఖర్చు పెట్టడం నేను చేసిన పొరపాట? నీకు ఇన్ని అవకాశాలు ఇవ్వటం అనేది నేను చేసినటువంటి తప్ప? ఈ రాత్రి దేవుడు నీ గురించి అలా ఆలోచిస్తున్నాడు. ఇస్కరియోతు యూదాని ఏర్పరచుకున్నందుకు యేసు ప్రభు పశ్చాత్తాపడ్డాడు. ఛీ, వీడిని ఎందుకు ఏర్పరచుకున్నాడు? వీడు పుట్టకుండా ఉంటే బాగుండేది, వీడు పుట్టకుండా ఉంటే బాగుండేది. ఈ రాత్రి మనలో కొంతమంది గురించి అలాంటి స్టేట్మెంట్ వేస్తాడేమో దేవుడు. వీడికి నేను చెప్పకుండా ఉంటే బాగుండేది, దీన్ని నేను ఏర్పరచుకోకుండా ఉంటే బాగుండేది, వీడికి నేను అవకాశాలు ఇవ్వకుండా ఉంటే బాగుండేది, దీని మీద నేను ఇంత ఖర్చు పెట్టకుండా ఉంటే బాగుండేది. దేవుడు సమూయేలుతో తన బాధను అలా వ్యక్తం చేసుకున్నాడు. ఓకే, అప్పుడు చూడండి సమూయేలు ఏం చేశాడు? పశ్చాత్తాపడుచున్నాను. అందుకు సమూయేలులో రెండు రియాక్షన్స్ ఉన్నాయి చూడండి. ఆ రెండు రియాక్షన్స్. కోపావేశుడై, అంటే దేవుడికి సౌలు మీద కోపం వస్తే సమూయేలుకి ఏమొచ్చింది? కోపం వచ్చింది. This is one reaction. The reaction that came out of holiness, పవిత్రతలోంచి పుట్టుకొచ్చినటువంటి ఆవేశం, పవిత్రతలోంచి పుట్టుకొచ్చినటువంటి ఆక్రందన, బాధ. ఛీ, వీడు కూడా బాధపడ్డాడు, కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొర్ర పెట్టుచున్నాను. Look at the other word. ఒకటేమో కోపావేశుడై, అది హోలీనెస్ నుంచి వచ్చైతే, రాత్రంతా మొర్ర పెట్టాడంటే that came out of love, ప్రేమ నుంచి. అయితే దేవుణ్ణి రాత్రంతా బతిమలాడుతున్నాడు సమూయేలు. ఏమన్నా తెలుసా? అయ్యా, నేనే నెత్తి మీద నూనె పేసి అభిషేకించానయ్యా, ప్లీజ్ ఈ ఒక్క అవకాశం ఇవ్వా, నేను వెళ్ళి మాట్లాడతా, నేను మాట్లాడితే మాట వింటాడేమో, ఒక్క అవకాశం ఇవ్వా. అయితే ఈ రాత్రి మీటింగ్ లో కూర్చున్నటువంటి మీ గురించి ఎవరో ప్రార్థన చేశారు, ఒక్క అవకాశం ఇవ్వని. అందుకని ఈ రాత్రి మీటింగ్లో నువ్వు కూర్చున్నావు, లేకపోతే ఉండేదానివి కాదు, ఉండేవాడు కాదు. ఒక్క అవకాశం ఇవ్వా, చాలా అవకాశాలు ఇచ్చావు, జార విడుచుకున్నారు. ఇంకొక అవకాశం ఇయ్యి. ఈ రాత్రి ఒక్క అవకాశం. దేవుణ్ణి ఎవరో మొర్ర పెడితే, ప్రార్థన చేస్తే నీ పక్షాన దేవుడు ఈ రాత్రి నిన్ను ఇక్కడ కూర్చోబెట్టాడు. ఈ మాటలు నీకు వినబడుతున్నాయి. నాకు తెలుసు ఇప్పటికే మీలో చాలా మందికి లోన టెన్షన్ పుట్టుకొస్తా ఉంటది. మీలో కొంతమందికి అవకాశం దొరికితే లేచి వెళ్ళిపోదామని మీకు. నాకు తెలుసు, అవకాశం దొరికితే అతి కష్టం మీద కూర్చుంటా ఉండొచ్చు మీలో కొంతమంది. That is called encounter. When you sit before God, you feel the uncomfortable presence. దేవుని ముందు కూర్చున్నప్పుడు మీలో కనబడేటువంటి అస్థిరత్వం, ఆ tension that speaks, this is the reality. అది చెప్తుంది ఇది వాస్తవం అని. What is happening to you, it is not hypnosis. ఇది మాయ కాదు, it's reality. ఇది వాస్తవం. నీ గుండెల్లో జరుగుతున్నటువంటి పోరాటం. This encounter is personal. నీ చుట్టూ చాలా మంది ఉన్నా ఈ సమయంలో you feel so lonely, ఒంటరిగా అనిపిస్తుంది. You feel you are sitting alone, ఒక్కడివే ఒక్కదానివే కూర్చున్నట్లు అనిపిస్తుంది. It's reality. సౌలుకి అలాంటి ఎన్కౌంటర్ ఇద్దాం అనుకున్నాడు సమూయేలు, నాకు అవకాశం అని. ఉదయమున సమూయేలు లేచి సౌలును ఎదుర్కొనుటకు పోగా, సౌలు కర్మేలునకు వచ్చి అక్కడ జయసూచకమైన శిలను నిలిపి తిరిగి గిల్గాలునకు పోయనున్న సమాచారం వినాను. సరే, మనోడు జెండా కూడా తగిలిచ్చేశాడు. ఏంటి? యుద్ధం అయిపోయిందని. అయితే అప్పుడు చూడండి ఎన్కౌంటర్, 13వ వచనం. ఇక్కడ నుంచి మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. తర్వాత అతడు సౌలు నొద్దకు రాగా, ఎవరు? సమూయేలు వచ్చాడు. సౌలు, యెహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగును గాక. ఇప్పుడు సౌలు సమూయేలును చూడంగానే సౌలు ఓవర్ ఎక్సైట్ అయిపోయి చాలా ఆనందంతో, hello, praise the Lord brother, praise the Lord, praise the Lord అంటున్నాడు సౌలు. అంటే క్రైస్తవ పదజాలం ఎంత అద్భుతంగా ఉన్నదో చూడండి. పదాలు ఉపయోగించి పవిత్రత చూపించుకుందాం అనుకున్నాడు. మనలో కొంతమంది పదాల ద్వారా పవిత్రతను చూపిస్తానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడే దమ్ము కొట్టేస్తాడు. స్టేజ్ మీదకి పిలిచి ప్రార్థన చేయమంటే ప్రభువా స్తోత్రం అంటాడు కదా. పదాలతో ఎవడ పడేద్దాం అనుకుంటున్నారు నువ్వు? నీ స్లాంగ్ తో పడేయడానికి ఇదేమన్నా పౌరాణిక సినిమా అనుకున్నావా? ఎన్టీ రామారావు అంటానికి కాదు, it's reality. సౌలు అలా ఫీల్ అయ్యాడు. డైలాగ్ వేస్తే పడిపోతాడు అనుకున్నాడు. ప్రైజ్ the lord brother, హల్లెలూయా అని అన్నాడు. కొంచెం పెదాలు నాలుక హల్లెలూయా అంటూ ఉంటారు సార్ కొంతమంది. మీరు అన్నారు ఎవడన్నా హల్లెలూయా వాడి నాలుక బయటికి తీసి కోసేయాలనిపిస్తుంది నాకు. అది పరిస్థితి. డ్రామా ఎవడి ముందురా నువ్వు? ఎవడి ముందురా డ్రామా? ఎవడి ముందు వేస్తున్నావు నువ్వు? ఎవడి వాక్యం నువ్వు చెప్పేది? సత్యవంతుడైన దేవుడు వాక్యం చెప్తే నీ ఫేస్ మీద ట్రూత్ ఉండాలా? ఫేస్ మీద ట్రూత్, ముఖం మీద లేనప్పుడు నీ బతుకులే ఉండదా? ఉండదు. It has to be on your face and in your life. నీ జీవితంలో కనబడాలి. డ్రామా ఆడటం మొదలుపెట్టాడు. ఇంకేమన్నాడు తెలుసా? యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చితానుగా. పచ్చి అబద్ధం. యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చి తిని అనగా, ఒక విషయం గుర్తుపెట్టుకో, దునియాలో ఎవరినైనా మోసం చేయొచ్చు, ఎవరినైనా, కానీ నువ్వు ఇద్దరిని మోసం చేయలేవు. ఓ ఒకటి మాట తెలుసా సార్ దేవుడు, ఇంకోటి ఎవడు సార్ అని. దేవుడని మీకు తెలుసు, నాకు తెలుసు. ఇంకోటి ఎవరు తెలుసా? నిన్ను నువ్వే. నిన్ను నువ్వే మోసం చేసుకోలేవు. గుర్తుపెట్టుకో, నీకంటే పిచ్చోడు ఎవడన్నా ఉన్నాడా? అబద్ధం ఆడితే మోసం చేసుకున్నది నిన్ను నువ్వే. It's you. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరిని చూడట్లేదు అనుకుంటుందంట. నువ్వు కూడా అలాంటి అయిపోయా, నన్ను ఎవరు చూడట్లేదు అనుకోవద్దు. You cannot, you cannot. ఎందుకో తెలుసా? వాస్తవం బయటపడుతుంది. Johnny Johnny yes papa, eating sugar no papa, ray telling lies no papa, ray open your mouth. బాగుందా? ఇక్కడ కూడా సేమ్ సీన్. ఏంటి తెలుసా? దేవుడు పాపాన్ని బయట పెట్టేటువంటి విధానం ఎలా ఉంటుందో తెలుసా? చాలా స్టన్నింగ్ గా ఉంటది, తప్పించుకోలేం. ఇక్కడ సౌలు, అక్కడ సమూయేలు. సౌలు ప్రైజ్ లార్డ్ బ్రదర్, దేవుని ఆజ్ఞ నెరవేర్చేసా అని అంటే, సమూయేలు డైలాగ్ చూడండి 14 వచనం. సమూయేలు, మరి బ్రదర్ అలాగైతే వెనకాల వినబడుచున్నటువంటి ఆ గొర్రెల అరుపులను ఎడ్ల రంకులను ఎక్కడవి అని అడిగాను. అన్నా మరి దేవుని చిత్తం చేస్తే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏంటే? ఆ మ్యూజిక్ ఏంటంటే వెనకాల ఆ సౌండ్ ఏంటమ్మా, ఆ అరుపులేంటమ్మా, అవి ఎక్కడి నుంచి వచ్చాయి అని అంటే మనోడి ఫేస్ ఎలా ఉంటుంది ఆలోచించండి. ఫేస్ జానీ లగే అన్నాడేమో, నాకు తెలీదు. నువ్వు కూడా అంతేనా అంటావా? దేవుడి ముందు నవ్వుతారు అలాగా? Can you do that please? దీన్ని దొంగ సాకులు అంటారు. మనోడికి దేవుని చిత్తం చేయటం రాదు, చెత్త కబుర్లు వచ్చు.
అయితే నీకెంత దేవుని వాక్యం తెలుసు అన్నది కాదు, తెలిసిన వాక్యంలో ఎంత విధేయత చూపించావు అన్నది కావాలి. మనలో కొంతమంది క్విజ్లో మెడల్స్ తెచ్చేసుకుంటారు. మనలో కొంతమంది వాక్యం చెప్పుతుంటే పాస్టరు రిఫరెన్స్ తీయకముందే గబగబా చదివేస్తా ఉంటారు. దాంతో మనం ఏమనుకుంటాం తెలుసా? బైబిల్ బాగా చదువుతాండి, బైబిల్ బాగా చదువుతాడండి. నో, నాలెడ్జ్ కాదు కావాల్సింది దేవుడికి. దేవుడికి కావాల్సింది ఏంటి తెలుసా? గాడ్ వాంట్స్ ఒబీడియన్స్, విధేయత లేదు. ఆ తర్వాత ఇంకేమన్నాడు? 15 వచనం, అందుకు సౌలు, అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకొని వచ్చిరి, నీ దేవుడైన యెహోవాకు బలులర్పించుటకు జనులు గొర్రెల్లోనూ ఎడ్లల్లోనూ మంచి వాటిని ఉండనిచ్చిరి. అనగా సమూయేలు, నువ్వు మాటలాడ పనిలేదు, యెహోవా రాత్రి నాతో సెలవిచ్చిన మాట నీకు తెలియచేతును వినుమని సౌలుతో అనగా. హలో, నువ్వు డ్రామా ఆడాల్సిన అవసరం లేదమ్మా. ముందు నువ్వు చేసిన పని దేవుడు తెలుసు, దేవుడు ఆ పనంతా నాకు చెప్పాడు, అవన్నీ నాకు తెలుసు అని తిట్టేయటం మొదలు పెడతా ఉంటే చూడండి 20వ వచనంలో రెండోసారి సౌలు అని చెప్తున్నాడు. అందుకు సౌలు, ఆ మాట అనవద్దు, నేను యెహోవా మాట విని యెహోవా నన్ను పంపిన మార్గమును పోయి అమాలేకీయుల రాజైన అగగును తీసుకొని వచ్చితిని గాని అమాలేకీయులను నిర్మూలన చేసేది. మీలో ఎవరికైనా చెస్ ఆట వచ్చా? చెస్ ఆట ఆడకపోవచ్చులే కానీ తెలుసు కదా. చెస్ ఆటలో రాజు అనేవాడు ఉంటాడు, అర్థమైందా? చెస్ ఎప్పుడు ఓడిపోయారంటారు తెలుసా? రాజుకి చెక్ పెట్టగలిగితే. చెస్ ఎప్పుడు ఓడిపోయినట్లు అర్థమో తెలుసా? రాజుని లేపేస్తే. రాజున్నంతసేపు నువ్వు ఆట ఓడిపోలేదు. కానీ ఈడు కూడా చేసిన పని ఏంటి తెలుసా? అగాగని చంపకుండా, అంటే ఇశ్రాయేలీల రాజుని, అమాలేకీయుల రాజుని, వాణ్ణి చంపకుండా మిగిలిన వాళ్ళందరినీ నాశనం చేశాను. అది దేవుని మాట వినటమా? అస్సలు కాదు, అవిధేయత చూపించడం. మనమేం చేస్తాం తెలుసా? దేవుడు ఏమైనా చెప్పితే మనకిష్టం లేనిది ఏదైనా ఉంటే దాన్ని వెంటనే ప్రభా ఇది తీసేసా, ఇది పక్కన పెట్టా, ఇది పక్కన పెట్టా, ఇది పక్కన పెట్టా. కానీ కొన్ని దాచేసుకుంటాం. ఏ మనకిష్టం. ఇక్కడ కూడా మనోడంతే దాచేసుకున్నాడు కొన్ని. పైగా దాని కవరింగ్ ఎలా వేస్తున్నాడు చూడండి, 21వ వచనం. అయితే గిల్గాలులో, ఈ డైలాగ్ అసలు నాకు పిచ్చ విచిత్రంగా అనిపిస్తుంది. అయితే గిల్గాలులో నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకే. అంటే ఏంటి? సౌలుకి దేవుడు కాదు ఆయన, సమూయేలుకి మాత్రమే దేవుడా. దాంతో పొరపాటునో తొందరపాటులోనో ఒక వాస్తవం చెప్పేశాడు. ఏమన్నా తెలుసా? ఆయన నాకు దేవుడు కాదు, నీకే దేవుడు. నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకై జనులు శపితములకు గొర్రెల్లోను ఎడ్లల్లోను ముఖ్యమైన వాటిని తీసుకొని వచ్చిరని సమూయేలుతో చెప్పాను. అంటే ఏమని చెప్తున్నారు సార్? అన్నా, ఈ గొర్రెలు, ఈ యొక్క ఎద్దులు ఇవన్నీ ఉన్నాయే, అయ్యి నాకు సంబంధం లేదు, ప్రజలు తీసుకొచ్చారు. అవి కూడా ఎందుకు తెచ్చారనుకున్నావు? వాళ్ళు కూడా మంచివాళ్ళే. ఎందుకు తెచ్చారనుకున్నావు? మీ దేవుడు నాడే యెహోవా దేవుడు, వారికి బలి ఇవ్వడానికి. అంటే ఈయన ఏమన్నాడు తెలుసా? మా వాళ్ళు దొంగతనం చేశారు, ఎందుకో తెలుసా? దేవుడికి ఇవ్వడానికి. మనము దొంగ సొమ్ము దేవుడికి కొంచెం ఇచ్చేసి మాఫీ చేసుకుందాం అనుకుంటావే, ఎలాగో తెలుసా? బల్ల కింద చేతులు పెట్టి అడ్డంగా డబ్బులు సంపాదించి టీవీ ప్రోగ్రామ్ ఒకటి స్పాన్సర్ చేస్తే, మీటింగ్ లో స్పీకర్కి డబ్బులు కాస్త ఇచ్చేస్తే, ఇంటికొచ్చి ప్రార్థన చేసినటువంటి పాస్టర్ బైబిల్లో కాస్త డబ్బులు పడేస్తే మిగిలిన పాపమంతా మాఫీ అయిపోతుంది అనుకున్నా? కుదరదు. దొంగ సొమ్ము దేవుడికి ఇవ్వటం అంటే ఎలా ఉంటుందో తెలుసా? కాకిరెట్టేసిన ప్లేట్లో ఇడ్లీ సాంబార్ వేసినట్లు ఉంటది. బాగుందా? తింటావా? కలుపుకుంటే సూపర్ ఉంటది. తింటావా? పెంట పెంట తింటావా? నువ్వు చేసిన పని పెంట. ఆ పెంటతో ఉన్నదాన్ని దేవుడికిచ్చే మాఫీ చేద్దాం అనుకున్నావా? కుదరదు, కుదరదు. నువ్వు చేసేటువంటి దొంగ పనులు దేవుడు అసహించుకుంటున్నాడు. దాన్ని కాస్త చందా వేసి మాఫీ చేద్దాం అనుకున్నావు అనుకో, కుదరదు. టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేయటం, స్పీకర్లకు డబ్బులు ఇచ్చేయటం, గుళ్ళు కట్టడానికి డబ్బులు ఇచ్చేయటం, పేదలకి దాన ధర్మాలు చేయటం, విధవరాలకి చీరలు ఇవ్వటం మంచిదే, కానీ పెంటున్న ఇడ్లీ ప్లేట్లో కాదు. నువ్వు చేసే పని దొంగ పని. ఇక్కడ సౌలు కూడా అదే పని చేద్దాం అనుకున్నాడు. ఆయన పవిత్రత లేదు, కానీ ఆయనకి ఏముందో తెలుసా? ఆయన వెర్రి బలులు అర్పిద్దాం అనుకుంటున్నాడు. వెర్రి బలులు. దేవుడు కోరుకునేది పవిత్రత, వెర్రి బలులు కాదు. సరే, ఇంకా ఏం చెప్తున్నాడు చూద్దాం. 24వ వచనం వద్దాం. 24వ వచనం. సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకుంటుని. పాపం ఒప్పుకున్నాడు మనోడు, ఒప్పుకున్నాడు. ఒక పాయింట్కి వచ్చి చేశానులేండి పాపం, అది ఆయన యొక్క డైలాగ్. చేశానులేండి పాపం. ఎందుకు చేశాను అనుకున్నా? జనులకు దడిసి పాపం చేశా. 30వ వచనం చూడండి, మళ్ళీ అదే మాట కనబడుతుంది 30వ వచనంలో. ఎక్కడికి వెళ్ళిపోయింది? అందుకు సౌలు నేను పాపము చేసి తిని 2 సార్లు ఒప్పుకున్నాడు. పాపాన్ని మనుషులు 2 రకాలుగా ఒప్పుకుంటారు. కొంతమంది పాపాన్ని బుర్రతో ఒప్పుకుంటారు, కొంతమంది పాపాన్ని హృదయంతో ఒప్పుకుంటారు. బుర్రతో ఒప్పుకోవటం అంటే ఏంటి, హృదయంతో ఒప్పుకోవటం ఏంటి, ఆ రెండు వివరిస్తాను. బుర్రతో ఒప్పుకోవటం అంటే ఏంటి తెలుసా? చేస్తారులే, ఎవడన్నా నీతిమంతుడు ఒకటి చెప్పు నాకు. ఆ పాస్టర్ లేదా మన సినిమా హాల్లో కనబడ్డాడు తెలుసా, ఈ పాస్టర్ మన మందు కొడుతూ కనబడ్డాడు తెలుసా, ఆ స్పీకర్ మన సిగరెట్ తాగుతూ కనబడ్డాడు తెలుసా, ప్రతి వాడు పాపం చేస్తాడు, ఏమో చేస్తున్నానా? ఇది బుర్రతో ఒప్పుకోవడం.
ఇది బుర్రతో. ఎవడన్నా వాడు చెప్పనాక, ఎవడు చెప్పనాక, ఇది బుర్రతో ఒప్పుకోవటం. కానీ హృదయంతో ఒప్పుకునేవాడు ఎవరితో కంపేర్ చేయడు. వాడి గురించి ఆమె మాట్లాడతాడు, నేను తప్పు చేశా, నాది తప్పు. ఇస్కరియోతు యూదా తప్పు ఒప్పుకున్నాడు, కానీ బుర్రతో, అందుకే ఊరేసుకొని చచ్చాడు. పేతురు దేవుణ్ణి ఎన్కౌంటర్ చేసిన తర్వాత పాపాన్ని ఒప్పుకున్నాడు హృదయంతో, అందుకే సంఘానికి నాయకుడయ్యాడు. ఇద్దరు తప్పు చేసిన వాళ్ళే, ఇద్దరు ఒకే విధమైన పాపం చేశాడు. అయితే ఇస్కరియోతు యూదా బుర్రతో ఒప్పుకున్నాడు, పేతురు హృదయంతో ఒప్పుకున్నాడు. ఈ రాత్రి ఈ మాటలు వింటున్నప్పుడు మీలో కొంతమంది అనే డైలాగ్ అనేది తెలుసా? చేశాను అంటే పాపం అయితే ఏంటంట, ఎవడన్నాడు నీతిమంతుడు? ఆ విధమైన డైలాగ్ వేసేవనుకో పోయేది నువ్వే, హలో పోయేది నువ్వే, నేను కాదు. అర్థమైందా? నువ్వు ఆలోచించుకో. బుర్రతో ఒప్పుకోవడానికి ప్రయత్నం చేస్తావు పోతావు, గుండెలతో ఒప్పుకుంటే జీవితం సెటిల్ అవుద్ది. ఈడు కూడా ఒప్పుకున్నాడు, ఒప్పుకున్నానులే, పాపం చేశానులే. హృదయంలో పాపపు ఒప్పుకోలు ఉంటే పశ్చాత్తాపం ఉంటుంది, మారు మనసుకి దారితీస్తుంది. పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తే మారు మనసు కలుగుద్ది, అది ఇంపార్టెంట్. పశ్చాత్తాపంతో పాపాన్ని ఒప్పుకున్నప్పుడు రెండు కలుస్తాయి. ఏంటా రెండు తెలుసా? ఒకటి మన హృదయం, రెండోది దేవుని ఆత్మ. ఈ రెండు కలిసినప్పుడు ఏమవుతుందో తెలుసా? పుష్పించడం మొదలు పెడుతుంది, జీవం రావడం మొదలు పెడుతుంది. అయితే నీ హృదయంలో మార్పు కలిగే సమయంలో పరిశుద్ధాత్ముడు అవైలబుల్ లేకపోతే మార్పు రాదు. అది ఎంత ఘోరంగా ఉంటుంది. నేను తప్పు చేశా, నేను తప్పు చేశా, నేను తప్పు చేశా అని చచ్చిపోవాలనిపిస్తుంది. మీలో కొంతమందికి ఉరేసుకోవాలనిపిస్తుంది. మీలో కొంతమందికి నా జీవితం వేస్ట్ అనిపిస్తుంది. మీలో కొంతమందికి మిమ్మల్ని మీరు చూసుకోవడం అసహ్యం అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? You have denied the presence of Holy Spirit. పరిశుద్ధాత్ముడు నీలో పనిచేసే సమయంలో కాదని పక్కకు పోయావు, అందుకే నీకు అంత భయంకరం అనిపిస్తుంది. ఈ లోకంలో సూసైడ్స్ ఎందుకు ఎక్కువైనా తెలుసా? ఈ లోకంలో మానవులు లోన్లీనెస్ కి ఎందుకు ఎక్కువ మంది గురవుతున్నారు తెలుసా? పరిశుద్ధాత్ముడు పనిచేసిన టైంలో వాళ్ళు పని చేయట్లేదు. ఈ రాత్రి నీ జీవితంలో అలాంటి నిరాశ నిస్పృహలు రాకుండా ఉండాలంటే రిమెంబర్ my friends, గుర్తుపెట్టుకో, పరిశుద్ధాత్ముడు మీ హృదయంలో పనిచేస్తున్నప్పుడు ఆయనకి విధేయత చూపించడం మంచిది. ఆయన మారు మనసు పొందడానికి ఇష్టపడలా, బుర్రతో ఒప్పుకుంటున్నాడు. 24 వచనం మళ్ళీ చూడండి, ఆయన ఇంకో మాట చెప్తున్నాడు. సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకుంటుని. మనలో కొంతమంది ఉపయోగించే మాట, అనా ఎవడన్నా ఆ టైంలో అలాగే చేస్తాడు తెలుసా, ఎవడన్నా అంతే, వాడి పరిస్థితి ఎలా ఉన్నాయి అనుకున్నా, ఎలా ఉన్నాయి అనుకున్నా, అది ఎలా ఉన్నాయి అనుకున్నా. ఈ మధ్యన ఈ మధ్యన ఈ ప్రాంతంలో వాట్సాప్ లో ఒక వీడియో హల్చల్ చేస్తుంది. ఏంటి తెలుసా? ఒక పాస్టర్ గారు అనుకుంటా ఆయన. ఆ పాస్టర్ గారిని ఈ దుర్గా భవానీ పూజారులు ఉంటారు నలుగురు, వాళ్ళు భవానీ గుడికి తీసుకెళ్లి ఆ పాస్టర్ గారిని ఆ భవానీ గుడి ముందు నుంచోబెట్టి వాడిని చిత్రహింసలు పెట్టి ఏడిపించి వాడితో కొన్ని డైలాగులు అనిపించారు. ఏమన్నా తెలుసా? యేసు ప్రభు దేవుడు కాదు, నేను ఇక నుంచి బైబిల్ చదవను, బైబిల్ నేను ఇంకా బోధించను చెప్పమన్నారు. నేను ఇంకా బైబిల్ బోధించను అని చెప్పాడు. ఆ తర్వాత బొట్టెట్టుకో అంటే ఎట్టేసుకున్నాడు. ఆ వీడియో చూసిన తర్వాత కొంతమంది ఆ పాస్టర్ కోసం ప్రార్థన చేద్దాం అనుకుంటున్నారు, అయ్యో పాపమని. నాకేమనిపిస్తుంది తెలుసా? ఆడు బట్టలిప్పి బెల్ట్ తీసుకొని కొట్టాలనిపిస్తుంది. ఏ వాడికి ఎంత అద్భుతమైన అవకాశం దొరికిందో తెలుసా? లైఫ్ లో ఒకేసారి కొంతమందికి వస్తుంది అవకాశం. దానియేలుకి సింహాల బోన్లోకి వెళ్ళటానికి అవకాశం వచ్చింది. అమ్మో అని అన్నాడా? అరే ప్రార్థన చేయండిరా అని అన్నాడా? హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళాడు. అందుకే బైబిల్లో వాడికి పేరు వచ్చింది. షడ్రక్ మేషక్ అబేద్నెగో పెద్ద అగ్నిగుండం అని అన్నారా? లేదు, హ్యాపీగా నడుచుకోవాలి లోనికి వెళ్ళారు, బైబిల్లో ప్లేస్ వచ్చింది. ఈ ఆడు గనక చావడానికి సంసిద్ధపడినట్లయితే సూపర్ ఉండేది. నాకు ఒక విధంగా కుళ్ళు పుట్టుకొస్తుంది, నాకెందుకు దొరకలేదు ఆ ఛాన్స్ అని, నాకెందుకు దొరకలేదు అని. హలో, లేనిపోయిన ట్రాజిడీ డైలాగులు వేయొద్దా? వేయొద్దు. కొంతమందికి వస్తుంది అలాంటి అవకాశం. ఇక్కడ ఈయన కూడా ఉన్నాడు తెలుసా, పరిస్థితులు అలాంటి అమ్మా నీకేం తెలుసు, నువ్వు ఉంటే నువ్వు కూడా అలాగే చేసిండవు అని చైన్ అని అన్నాడు. పైగా 30వ వచనం చూడండి, నాకు ఎంత కోపం వస్తుందో ఆ మాట. అందుకు సౌలు నేను పాపం చేసి ఒప్పేసుకున్నాడు, అయినను అర్థమైందా, నా జనుల పెద్దల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నన్ను ఘనపరిచి యెహోవాకు మొర్రపెట్టుటకై నేను పోగా నాతో కూడా తిరిగి రమ్మని అతన్ని వేడుకొన్నందున. ఏమన్నాడు తెలుసా, అన్నా మనిద్దరి మధ్యన డీలే, నేను తప్పు చేశా, ఓకే ఓకే నేను తప్పు చేశా, అయితే ఇది మన ఇద్దరే ఉన్నాయి, నువ్వు బయటకు వచ్చేసి ఏం చేస్తావు అంటే సౌలు మహారాజు అని నా గురించి పొగిడేసావు అనుకో, సూపర్ ఉంటది, నా పరువు కాపాడుతున్నట్లు ఉంటది, నీ పొజిషన్ కూడా బాగుంటది. అంటే వీడికి పవిత్రత కాదు, పబ్లిక్ లో పొజిషన్ కావాలి. అర్థమైందా? రోడ్డు మీద దరిద్రమైన పనులన్నీ చేస్తారు, స్టేజ్ మీద సీటు మాత్రం కావాలి. అది పరిస్థితి. అది కొంతమంది కోరుకునేది. నేను ఎలా ఉన్నా సరే పర్లా ప్రైవేట్ గా, పబ్లిక్ లో మాత్రం టిక్కు టక్కుండా, అది మనం కోరుకునేది. పబ్లిక్ ఫిగర్ ఇంపార్టెంట్ అమ్మా, ప్రైవేట్ ఎలా ఉంటే మనకే.